Hello friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో పిఎఫ్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ట్రాన్స్ఫర్ యొక్క స్టేటస్ని ఎలా చూడాలి, అలానే కొందరికి పిఎఫ్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత సబ్జెక్ట్ టు వెరిఫికేషన్ అని వస్తుంది, ఇలా ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుందాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు మనము పిఎఫ్ యొక్క ట్రాన్స్ఫర్ యొక్క స్టేటస్ని చూడాలి అంటే ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ ఓపెన్ చేయాలి. ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ ఇలా మనకు ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ U A N number, password, captcha code తోటి మనం ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. సో ఇక్కడ నేను ఇప్పుడు యూఏఎన్ నంబరు అలానే పాస్వర్డు, క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పిఎఫ్ పాస్బుక్లోకి లాగిన్ అయ్యాం. లాగిన్ అయిన తర్వాత మీరు టోటల్ ఎన్ని కంపెనీస్లో డ్యూటీ చేశారు, వాటికి సంబంధించినటువంటి మెంబర్ ఐడీసు ఇక్కడ మనకు కనిపిస్తాయి. అలానే ఏ ఐడిలో ఎంత పిఎఫ్ అమౌంట్ ఉందనేది మనకు కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు వీరు ఫస్ట్ కంపెనీ అమౌంట్ని సెకండ్ కంపెనీకి, సెకండ్ నుంచి థర్డ్ కంపెనీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు పిఎఫ్ అమౌంట్ అనేది ఈ ఐడిలో ఉంది. అలానే కొందరికి ఒక సందేహం ఏంటంటే పిఎఫ్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత సబ్జెక్ట్ టు వెరిఫికేషన్ అనేటటువంటి మెసేజ్ కనిపిస్తూ ఉంది. అలా కనిపిస్తే దానికి అర్థం ఏమిటో తెలుసుకుందాము. ఒకసారి ఇక్కడ మీకు చూపిస్తాను. తర్వాత ఇలా మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు పిఎఫ్ ఐడి యొక్క మెంబర్ ఐడి, పిఎఫ్ యొక్క మెంబర్ ఐడి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఓల్డ్ కంపెనీ నుండి పిఎఫ్ అమౌంట్ అనేది ప్రజెంట్ కంపెనీలోకి ట్రాన్స్ఫర్ జరిగింది. ట్రాన్స్ఫర్ జరిగిన తర్వాత ఇక్కడ పక్కనే మీరు చూస్తే చిన్న మెసేజ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది, A M T received credit is subject అని మనకు కనిపిస్తూ ఉంది. సో దీని యొక్క అర్థం ఏమిటంటే ఓల్డ్ కంపెనీ నుండి పిఎఫ్ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయ్యింది, ఓకేనా. కానీ దానికి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ అమౌంట్ అనేది ఇంకా ట్రాన్స్ఫర్ అవ్వలేదు. అందుకోసం మనకి ఇలా సబ్జెక్ట్ టు వెరిఫికేషన్ అనేటటువంటి మెసేజ్ అనేది కనిపిస్తుంది. ఇలా మీకు కనిపిస్తే మీరైతే ఒక ten to fifteen days wait చేయాలి. వెయిట్ చేస్తే ఓల్డ్ కంపెనీ నుండి పిఎఫ్ ఏ విధంగా ట్రాన్స్ఫర్ అయిందో అదే మాదిరిగా ఇంట్రెస్ట్ అమౌంట్ కూడా మనకు క్రియేట్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాతే మీరు పిఎఫ్ని అప్లై చేసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. ట్రాన్స్ఫరు మనకు కొన్నిసార్లు ఏంటంటే ఓన్లీ ఇలా సబ్జెక్ట్ టు వెరిఫికేషన్ అనే మెసేజ్ కనిపిస్తుంది కదా, మీరు పిఎఫ్ అప్లై చేస్తారు. అప్లై చేసినప్పుడు ఏంటంటే ప్రజెంట్ కంపెనీ యొక్క పిఎఫ్ అమౌంట్ మాత్రమే వస్తుంది, ఓల్డ్ కంపెనీ యొక్క పిఎఫ్ అలానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ మెసేజ్ అనేది ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాతే మీరు పిఎఫ్ అనేది అప్లై చేయండి, ఓకేనా. ఇప్పుడు ఇది మనకు సుమారుగా ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ వరకు టైం తీసుకుంటుంది ట్రాన్స్ఫర్ అవ్వడానికి. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.